హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జీరా రైస్. జీరా రైస్ నెయ్యితో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ నెయ్యి చేసిన, ఇవాళ నెయ్యి చేసిన కాబట్టి అదే గిన్నెలో మనం ఇట్లా అదే గిన్నెలో కాకుండా వేరే గిన్నెలోనే చేసుకోవచ్చు. ఇంకా అది అడుగు నెయ్యి ఉంటుంది కొంచెం, అందుకు ఇప్పుడు జీరా రైస్ అయితే చేస్తున్నా. కొంచెం నెయ్యి కొంచెం నూనె పోసుకోవాలి. నెయ్యి ఎంత, ఒక టేబుల్ స్పూన్ పోసిన నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేయాలి. ఒక స్పూన్ అంత అయినా సరిపోతుంది. ఇది క్వాంటిటీని బట్టి మనం వేసుకోవాలి. ఇది కొంచెం ఎక్కువనే ఉన్నది కాబట్టి ఏమేమి వేసుకోవాలనో చూడండి, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో పెట్టండి, లేదంటే మీరు బ్రేక్ఫాస్ట్గా తినండి, చాలా బాగుంటుంది. దీంట్లోకి పప్పు అయితే బాగుంటుంది. ఇంకా మనం లంచ్గా చేసుకున్నా కానీ దీంట్లోకి పప్పు వేసుకుంటే బాగుంటుంది. టమాటా పప్పు కానీ, మామూలుగా పప్పు వండుకుంటాం కదా, ఆ పప్పు కానీ వేసుకోవచ్చు. జీలకర్ర వేసుకుంటున్నా. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి, జీరా రైస్ కదా, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి. 2 స్పూన్లు జీలకర్ర అయితే 1 స్పూను మినపప్పు. ఒక్క 4 పచ్చిమిర్చి ఇట్లా డైమండ్ షేప్ కట్ చేసుకొని వేసుకోండి. వెంటనే ఈ ఒక చిన్న ఆలుగడ్డ కోసుకోవాలి, చిన్న ముక్కలుగా కోసుకోవాలి చిన్న ఆలుగడ్డ. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆయిల్తో కాకుండా ఇట్లా నెయ్యితో చేసి చూడండి, చాలా బాగుంటుంది. సరిపడా సాల్ట్, మనం అన్నానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ఈ ఆలుగడ్డలు కొంచెం క్రిస్పీ క్రిస్పీగా మెత్తగా ఉంటే మంచిగా ఉంటుంది. పైన క్రిస్పీగా ఉండాలి, లోపల మెత్తగా ఉండాలి. ఇదిగోండి కొంచెం అల్లం చెంచా కొస్సకేసిన చూసారా. కొంచెం అంతా చికెన్ మసాలా, ఈ కొంచెం అంతా బిర్యానీ మసాలా, ఈ ఆలుగడ్డ వేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అన్నది బాగా యాడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఈ రైస్ని అన్నం కూడా వేసుకోవాలి. మనం విడదీసి పెట్టుకున్నాం కదా అన్నము, ఆ అన్నాన్ని కూడా వేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో జీరా రైస్. మనకి అక్కడక్కడ ఆలుగడ్డ ముక్కలు తలుగుతూ ఈ జీలకర్ర టేస్ట్తో చాలా బాగుంటుంది ఈ జీరా రైస్ అయితే. ఇట్లా చేసుకొని చూడండి ఒక్కసారి. జీరా రైస్ కూడా చాలా రకాలు చేస్తారు చాలామంది. ఇట్లా ఒక్కసారి ఇట్లా చేసి చూడండి, చాలా బాగుంటుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel hype కూడా చేయండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోయినట్టే ఇంకా.